ప్రియ స్నేహితులారా, ఇక్కడ ఊరి పెద్దలు కూర్చోన్నారు. వాళ్ళని ముఖ్యమంత్రి ఎవరు, ప్రధానమంత్రి ఎవరు మనం అడిగి తెలుసుకుందాం. ఈయన పెద్ద ఊరి పెద్ద కిష్టాపురం అన్న.
నేను కదా.
కిష్టాపురం అన్న, మనది ఏ రాష్ట్రం అన్న?
ఏ రాష్ట్రం నాకు తెలియదు కానీ మనకి తెలియదు,
చెప్పు చెప్పునా, ఏ రాష్ట్రం చెప్పునా? మా అన్న కదా చెప్పునా,
నాకు తెలియదు,
ఎత్తాను బో.
ఏ రాష్ట్రంనా? సరే, ఏ మండలం అన్నా చెప్పు.
మండలం కూడా తెలియదు.
చెప్పునా నువ్వు?
బాయా.
ఏ మండలం అన్నా మందే?
ఎవరికి ఆడ వస్తాం ఇప్పుడు?
యాడున్న సంపుడంటే వాళ్ళు లేకపోతే తక్కువ అంటే నువ్వు కూడా అంటున్నాడు.
ఓ మంది ఏ మండలం చెప్పునా నువ్వు? మంది ఏ మండలమా?
ఏ మండలం బాబు?
ఉండి ఏడు మారుతున్నా నీ మాట అనేసి ఉండి.
మచ్చ మచ్చవాడు కరెక్ట్గా చెప్తా.
కేపురం, కేపురం,
ఏ మండలం మచ్చ మందా? ఏ జిల్లా?
తొట్టంపేట జిల్లా,
రాష్ట్రమా?
కేరళ రాష్ట్రమా?
రాష్ట్రం పేరు.
నా చెప్పలేను.
సరే, మన ప్రధానమంత్రి ఎవరు చెప్పు మంచి గట్టిగా చెప్పు. చెప్పు, ప్రధానమంత్రి ఎవరు మచ్చా? చెప్పు బా. సరే, మన ముఖ్యమంత్రి ఎవరు?
చంద్రబాబు,
ప్రధానమంత్రి
బీబీసీ.
కరెక్ట్గా చెప్తున్నాడా? ఏంటే ప్రధానమంత్రి ఎవరా?
ఉండు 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 ఉండు, ఏడు మారుతుంది మాటలు.
సరే, ఇది ఏ భాష మంది? ఆంధ్ర రాష్ట్రం ఏ భాష?
కళాస్తరి.
ఆంధ్ర రాష్ట్రం ఏ భాష?
ఏయ్ ఆడ లేదు, కట్ అయిపోయినది కుమ్మత.
ఫ్రెండ్స్, ఆంధ్ర భాష ఏ భాష అని అడుగుతున్నాను మా వాడిని. ఆంధ్ర రాష్ట్ర భాష ఏ భాష? కొండయ్య, ఏ భాష?
ఏమి అడిగా ఏమి
ఊరు పెద్దలు
వేస్తా వేస్తా వేస్తా
ఏడు
అన్నా. మన భాష పేరు ఏం పేరునా?
వేస్తాను.
భాష పేరునా?
నాకు తెల్లనా,
మీరు తాగే మందు పేరా?
అది కూడా తెల్ల.
చీపులు చీపులు ముందు చీపులు నూట యాభై మూట నూట ముప్పై
తాగే మందు పేరు చీపు.
చీపు.
ఏడున్నాడు పెద్ద ఆయన, ఇంకో ఆయన, ఆయన అడిగి తెలుసుకుందాం.
నువ్వు అడిగా, నువ్వు అడిగా.
ఓ ఏమంది తాగుతావు నువ్వా?
నాకు ముందు
అయ్యో అయ్యా,
మన భాష పేరు ఏం పేరు మచ్చా?
ఏయ్ జరిపల్లా,
మచ్చా, మన భాష పేరు తమిళ్, మలయాళం, తెలుగు, ఏ భాష?
అవి చెప్పాలా మనం?
మనం మాట్లాడే భాష మన ఆంధ్ర, మన రాష్ట్రం
ఏయ్
ఏం మచ్చా? మన రాష్ట్రం, మన రాష్ట్రం పేరు ఏం పేరు చెప్పు.
అలాస్తరి
జిల్లా పేరా?
జిల్లా
సరే సరే, ఇంతవరకు చాలు ఫ్రెండ్స్. కొండయ్య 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 మేస్త్రి, శ్రీకాళహస్తి, కైలాసగిరి కాలనీ, ఆంధ్రప్రదేశ్,
మేస్త్రి.
ఏమిరా
తిరుపతి జిల్లా.
ఏడు పెట్టినా కాయ ఇది, ఏడు పెట్టిన కాయ ఇదేనా
నువ్వు జరిపినావురా?
సంప్రదించాలనుకున్న వారు
ఎడకి ఏడ జరిపినావు?
శ్రీకాళహస్తి కైలాసగిరి కాలనీకి వెళ్ళి కైలాసగిరి కాలనీలో
సరిపోయినాయా? సరే, ఇంతే.
జరుపుకో
కొండయ్య మేస్త్రి అంటే చెప్తారు. హాయ్ చెప్పు కొండయ్య.
రా,
బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్ కడతాను చెప్పు.
పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతాడు, కానీ సిమెంట్ లేకుండా కడతాడు.
నువ్వు రారా.
సిమెంట్ లేకుండా కడతాడు, కాకపోతే దాంట్లో ఇసుక ఉండదు, ఏముండదు,
అయ్యో కారమ్మ.
మూడు ఇచ్చేసిన
కడతాడు అంతే.
మూడు ఇచ్చేసిన నా పుట్టుక.
అదే విషయం. నీకెవరికన్నా ఇల్లు కట్టాలన్నా, పూతలు వేయాలన్నా, లేదా మంచి మంచి అపార్ట్మెంట్స్ కట్టాలన్నా కొండ ఆయన కలవచ్చు. ఆయన కట్టాడు, ఎవరికైనా చెప్తాడు మంచిగా కట్టేవాళ్ళకి.
అంతే.
అది హాయ్ చెప్పుకోండి. హాయ్ అన్నా, బాయ్ చెప్పు.
హాయ్ బాయ్ హాయ్.
హాయ్ బాయ్ అన్న.
ఇంకా అబ్బాయి అని ఉంది.
చాలా విషయాలు తెలుసుకోండి. కొన్ని సామెతలు కూడా చెప్తాడు, చెప్పుకోండి. ఒక సామెత చెప్పా కొండయ్య. నువ్వు ఏది లేకపోతే బతకలేవు అది చెప్పా.
మందు లేకపోతే బతకలేను. మందు కావాలి, సాయంత్రం మందు కావాలి.
తెల్లారికా
తర్వాత పనికి పోతాం, సాయంత్రం మందు కావాలి, బతకలేం,
సాయంత్రమా మందు లేకపోతే? ఒకవేళ మందే బ్యాన్ చేసేస్తే ఏం చేస్తావా?
చచ్చిపోతాం.
పిల్లకాయలు భార్య అయ్యొద్దు.
వద్దు నాకు, యోని వద్దు అంటే ఎలా పోతా సాయా? దియా
తీలేదు తీలేదు లేరా.
దియా పెట్టుకుయా పోయా.
ఏం పెట్టుకునేది?
ఇప్పుడు దీని వేసుకో, దీని.